Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో విందాం K.V Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నెమలి కన్నుపై నెత్తుటి చుక్కలు కథ చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. ఆ రోజు స్కూల్కు సెలవు ప్రకటించారు. స్కూల్కు ఓ పెద్దాయనని ఎన్నుకుంటారట అని తెలిసి పిల్లల్లోనూ ఏదో ఉత్సుకత. ఊరంతా ఎన్నికల కోలాహలం. సర్పంచి ఎన్నికల లెవెల్లో అంతకుముందు రోజు రాత్రి మందు పార్టీలయ్యాయి, మంతనాలు జరిగాయి. నాలుగో తరగతి చదువుతున్న వికాస్కి వాళ్ల నాన్న స్కూల్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు అర్థమైంది. భార్యాభర్తల గొడవని బట్టి రాత్రి సదాశివ్ ఇంట్లో నుంచి ఐదు వేలు తీసుకెళ్తుంటే భార్య రాధవ్వ అడ్డుపడింది. ఐదు వేలు ఖర్చు పెట్టి పోటీలో నిలబడకపోతేంది? ఆ ఐదు వేలు సంధ్య రేపో మాపో పెద్ద మనిషి అయితే అవసరమైన బీడులు చేసి దాచిపెట్టుకున్నా. ఆ స్కూల్ మీద సంపాదించేదేముంది? సార్లకే జీతాలు తప్ప ఏం దొరకాయి. నువ్వు చైర్మన్ అయితే నీకేం దొరుకుతాయి? పేరు పెద్దరికం తప్ప. ఆ ఐదు వేలు ఇటియ్యు అంది రాధవ్వ. సదాశివుకు భార్య మాటలతోని కోపం వచ్చింది. అప్పటికే కొంచెం తాగి ఉన్నాడు. ఊరంతా నన్ను పోటీ చేయమంటుండ్రే, మా పార్టీ కార్యకర్తల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివేది మన కొడుకు ఒక్కడే ఉన్నాడు. పోటీలో తమ పిల్లలు చదివేవారు తప్ప ఎవ్వరు నిల్చోరాదు కోపంగా అన్నాడు. అయితే నిల్చో, కానీ ఐదు వేలు అక్కడ పెట్టివో, ఆ డబ్బేదో మీ పార్టీ వాళ్ళని అడుగు అంది రాధవ. ఇప్పటికే అవతల పార్టీోడు ఇరవై వేలు ఖర్చు పెట్టిండే, నేను కొంతైనా ఖర్చు పెట్టకపోతే ఎట్లా గెలుస్తా? రేపే ఎలక్షన్, ఈ రాత్రి దాగించకపోతే రేపు ఎవడు ఓటేయడు, అడ్డులోవ్ అన్నాడు మరింత కోపంతోని. నువ్వు గెలిచి రాజ్యాలు ఏలాల్సిందేమీ లేదు, మన ముదనష్టపు సంపాదనకు అదొక్కటే తక్కువైంది, ముందు ఐదు వేలు ఇయ్యు అంది మీదపడి గుంజుకుంటా. ఏందే బాగా మాట్లాడుతున్నావు, మొగుడనే గౌరవం లేకుండా పోతుందే నీకు, మర్యాదగా పక్కకు జరుగు అన్నాడు డబ్బును గట్టిగా పట్టుకొని. రాధవ్వ సదాశివ్ చేతుల్లోని డబ్బును లాక్కోవడానికి అరుస్తూనే ప్రయత్నాలు చేస్తోంది. ఏ పెళ్ళానికైనా పైసా సంపాదించే మొగుడు మీద గౌరవం ఉంటుంది, ఖర్చు పెట్టేటోడు మీద కాదు. అవి నేను దాచిపెట్టుకున్న రూపాలు, చినిగిపోతాయి, మర్యాదగా ఇచ్చేయి అని లాక్కోబోయింది. సదాశివ్ ఉగ్రుడైపోయిండు. పక్కకు జరిగే అని బలంగా తోసేసిండు. రాధ విసురుగా వెళ్ళి గూడకు తాకింది. నుదురు బొప్పి కట్టింది. రాధ బిగ్గరగా ఏడుస్తుంటే సదాశివ్ వడివడిగా వెళ్ళిపోయిండు. ఈ దృశ్యం చూస్తున్న ఎనిమిదేళ్ల వికాస్కు, పన్నెండేండ్ల సంధ్యకు భయమేసింది. తల్లిని ఓదార్చడానికి దగ్గరగా వెళ్ళి మౌనంగా నిల్చున్నారు. రాధవ్వ ఏడుస్తూనే ఉంది.
స్కూల్ ఎలక్షన్ రోజు సెలవైనా పిల్లలంతా దూరంగా గ్రౌండ్లో నిల్చొని చూస్తున్నారు. స్కూలంతా హడావిడి, గోలగోల. వికాస్ పక్కనే వచ్చి జలంధర్ నిల్చున్నాడు. వికాస్ నాన్నకు పోటీగా జలంధర్ వాళ్ళ నాన్న శంకరయ్య పోటీ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ క్లాసులో మంచి దోస్తులైనా వికాస్ నవ్వినా జలంధర్ నవ్వలేదు. యూనిట్ పరీక్షల్లో వికాస్కే ఫస్ట్ మార్కులు వస్తాయన్న కోపంతో పాటు మా నాన్నపై మీ నాన్న పోటీ చేస్తున్నారా అన్నంత కసి జలంధర్లో కనబడింది. పిల్లల్లో కూడా గ్రూపులు ఏర్పడ్డాయి. కొందరు వికాస్ దగ్గరకొచ్చి నిలబడితే మరికొందరు జలంధర్ దగ్గర నిల్చున్నారు. అప్పటికే ఓటింగ్లో ఏం జరుగుతుందో గానీ ఒక్కసారిగా గొడవ మొదలైంది. అరుపులు కేకలతో పాటు కొట్టుకోవడం మొదలైంది. దూరంగా నిల్చుని చూస్తున్న విద్యార్థుల కళ్ళల్లో భయం తొనకిసలాడింది. అప్పటికే గొడవ పెద్దదైంది. కర్రలతో కొట్టుకోవడం, రాళ్లు విసురుకోవడం మొదలెట్టారు. పిల్లలు భయంతో చెల్లాచెదురైపోయారు. ఎలక్షన్ ఆఫీసర్, టీచర్లు పరుగున వెళ్లి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. శంకరయ్య గ్రూప్కు చెందిన ఓ వ్యక్తిని సదాశివ్ గ్రూప్ వ్యక్తులు స్కూల్ గ్రౌండ్లోనే పొడిచారు. ఆ ఆర్తనాదం ఊరంతా వినిపించింది. పాత పగలు పొడుచుకొచ్చినాయి. పార్టీ ఆధిపత్యాలు గుర్తొచ్చినాయి. క్షణాల్లో ఊరంతా రెండు వర్గాలుగా విడిపోయింది. మారణహోమం జరిగేదే. ఊర్లోకి పోలీసులు అడుగుపెట్టారన్న వార్త ఎక్కడి వాళ్ళక్కడ భయంగా జారుకున్నారు. ఎలక్షన్ రేపటికి వాయిదా పడింది అని ఊరంతా చాటింపు వేయించారు. ఆ రాత్రి మళ్లీ నిశ్శబ్దంగా మంతనాలు, మందు పార్టీలు జరిగాయి. మరునాడు ఓటింగ్కి స్కూల్లో అంతా సిద్ధమయ్యారు. పది మంది దాకా పోలీసులుండడంతో అంతా నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ మనసుల నిండా ఉక్రోషం రగిలిపోతోంది. ఇదంతా టీచర్లకి ఒక తలనొప్పిగా తయారైంది. ఓట్లు సమానంగా వచ్చే సూచనలు కనబడడంతో పెద్ద మనుషులంతా ఓ తీర్మానం చేశారు. ఊరి కోసం ఎవరు యాభై వేలిస్తే వారే విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నికైనట్లు లెక్క అని. ఆ మాటకు శంకరయ్య వెంటనే ఒప్పుకున్నాడు. ఈ మధ్య మస్కట్ నుంచి వచ్చి ఏదో అధికారం కోసం ఆరాటపడుతున్న శంకరయ్య డబ్బు పోయినా పర్లేదు, ఈ పదవి దక్కాల్సిందే అనే పట్టుదలతో ఒప్పుకున్నాడు. ఆ ప్రతిపాదనతో సదాశివ్ కంగుతిన్నాడు. ఊరంతా దానికి ఒప్పుకోవడంతో సదాశివ్ ఏమీ చేయలేక అవమానంతో బయటికెళ్ళిపోయాడు. పది రోజులు గడిచాయి. బస్సు దిగి స్కూలుకొస్తున్న ముగ్గురు టీచర్లకి రోడ్డు మీద వికాస్ ఎదురయ్యాడు. పది రోజులుగా వికాస్ స్కూల్కు రావడం లేదని గ్రహించిన హెడ్ మాస్టర్ భాస్కర్ సార్ వికాస్ని పిలిచి, వికాస్ బడికి రావట్లేదెందుకు అని అడిగాడు ప్రేమగా.
మా నాన్న బడికి వెళ్ళొద్దన్నాడు అన్నాడు వాడు భయంగా. అదే ఎందుకు అంది పద్మజ టీచర్. నేను ఓడిపోయిన స్కూల్లో నువ్వు చదువుడేందిరా అంటున్నాడు. ప్రైవేట్ స్కూల్కి పంపించడానికి అమ్మ పైసల్లేవంటుంది అన్నాడు వాడు ఏడుపు ముఖంతో. ఆ మాటతో ముగ్గురు టీచర్లలోనూ ఏదో బాధ. నాకు బడికి రావాలనుంది సార్ అన్నాడు వాడు మళ్ళీ. వాడి చిన్నారి కళ్ళలో నీళ్లు. ఈరోజు నుంచే నువ్వు స్కూల్కి రా, మేమంతా మీ నాన్నతో మాట్లాడతాం అన్నాడు రమేష్ సార్. అటుగా వెళ్తున్న సదాశివుని పిలిచాడు భాస్కర్. మీ రాజకీయాలతో పిల్లలకేం పని, వికాస్ని బడికెందుకు పంపించట్లేదు అని అడిగారు ముగ్గురు. సదాశివ్ ఏమీ మాట్లాడకుండా ఈరోజు నుంచే పంపిస్తా సార్ అని మొహం చాటేసుకుని వెళ్ళిపోయాడు. టీచర్లంతా సదాశివ్తో మాట్లాడడం హోటల్ గుడిసెలోంచి చైర్మన్ శంకరయ్య చూశాడు. కొంచెం సీరియస్గానే లేచి వచ్చాడు. ఏం సార్లు, పది నిమిషాలు లేటైంది, మీరు బడికి ఎప్పుడు పోతారు, చదివెప్పుడు చెప్తారు అన్నాడు. ముగ్గురు టీచర్లు మౌనంగానే అక్కడి నుంచి కదిలారు. వేలకు వేలు జీతాలు తీసుకుంటారు, చదువు చెప్పుడు చేతకాదు. వెనక నుంచి శంకరయ్య ఏదేదో అంటూనే ఉన్నాడు. పది నిమిషాలు లేటైతే పిల్లలంతా ఐఏఎస్ ఐపీఎస్లు మిస్ అవుతున్నట్టు మాట్లాడుతుండు. కరెక్ట్ టైంకొచ్చి క్లాస్ రూంలో నలభై నిమిషాలు తూతూ మంత్రంలా కాలం గడిపితే ఏం పీక్కుంటాడు వీడు? దేశంలో జరిగే కుంభకోణాలతో పోలిస్తే ఐదు నిమిషాలు ఆలస్యం రావడం ఎంత? ప్రతి ఒక్కడికి టీచర్ల మీదే కన్ను. కొంచెం దూరం పోయాక కసిగా అన్నాడు రమేష్ సార్. వీడెప్పుడు స్కూల్కొచ్చినా లుంగీ మీదే వస్తాడు సార్. వాడికి స్కూల్ అంటే అంత గౌరవం. వాడితో పాటు మరో నలుగురు లుంగీల మీద. లేడీ టీచర్స్ ఉన్నారన్న ఇంగితమైనా ఉండదు అంది పద్మజ టీచర్ కొంత కోపంగా. స్కూల్ పాస్బుక్కులో ప్రభుత్వం తరగతి గదుల రిపేర్ల కోసం పంపిన ఇరవై వేలున్నాయి కదా, ఏదో రిపేర్ అని డ్రా చేద్దామంటున్నాడు. నాకేమో భయంగా ఉంది అన్నాడు హెచ్ఎం భాస్కర్. మీరు రిస్క్ తీసుకోకండి సార్, డబ్బు విషయం, ఇరవై వేలతో ఏం పని చేస్తారా అని ఎగస్పాటి వాళ్ళు చూస్తున్నారు అన్నాడు రమేష్ సార్. అంతలోనే అటెండర్ ఎదురొచ్చి కొన్ని కాగితాలు హెచ్ఎం భాస్కర్ చేతికిస్తూ, ఎంఈఓ సార్ పంపించిండు సార్, అర్జెంటుగా ఈ రిపోర్టులన్నీ ఈరోజే పంపించమన్నారు అన్నాడు. ఆ మాట విని పద్మజ టీచర్ నిట్టూర్చింది. రోజూ ఏదో ఒకటి రాయటమే అవుతుందని. మీటింగ్లని, ట్రైనింగ్లని, రిపోర్ట్లని, సర్వేలని, జనాభా లెక్కలని, ఎలక్షన్ డ్యూటీలని, పల్స్ పోలియోలని, ర్యాలీలని ఇలా మనల్ని తరగతి గదిలోంచి బయటకు తరుముతున్నారు. విద్యార్థులతో మమేకమై మనస్ఫూర్తిగా పాఠం చెప్పక ఎన్నాళ్ళైంది సార్.
రమేష్ సార్ బాధగా అన్నాడు స్కూల్ ఆవరణలోకి ప్రవేశిస్తూ. అప్పటికే ఆవరణంతా పొగ నిండి ఉంది. మధ్యాహ్న భోజనం వండే నర్సమ్మ పచ్చికట్టెలతో పొయ్యిని రాజేస్తూ ఉంది. టీచర్లను చూసి దగ్గరకొచ్చి, చైర్మన్ సాబ్ చెప్పిండు సారు, అన్నం తినే పోరగాన్ల సంఖ్యనే కాదు, బడికొచ్చిన మొత్తం పోరగాన్లు అన్నం తింటున్నట్టే రాసియమన్నాడు. చైర్మన్ మావోడే అంది. చూద్దాం అన్నట్టు తలూపి స్టాఫ్ రూంలోకి నడిచారు. అటెండెన్స్ తీసుకొచ్చిన తర్వాత అర్జెంటుగా పంపాల్సిన రిపోర్ట్లని రాయడానికి ముందేసుకొని కూర్చున్నారు. ఇంతలో ఓ కుర్రాడు పరిగెత్తుకొచ్చి, సార్, వికాస్ గాడు జలంధర్ గాడు కొట్టుకుంటున్నారు అని చెప్పాడు. రమేష్, ఓసారి క్లాస్లోకి వెళ్ళిరా చెప్పాడు హెచ్ఎం భాస్కర్. రమేష్ సార్ వెళ్ళేసరికి వికాస్ విద్యా కమిటీ చైర్మన్ కొడుకు జలంధర్ పోట్లాడుకుంటున్నారు. క్లాసంతా గోలగోలగా ఉంది. రమేష్ సార్ ఇద్దరినీ విడిపించి చెరోటి అంటించాడు. వీడు నా నెమలికల్ని పుస్తకంలోంచి దొంగలించిండు సార్ రొప్పుతూ చెప్పాడు వికాస్. పిల్లలంతా అదే మాట చెప్పారు. బెంచి తాకడంతో జలంధర్ ముక్కులోంచి రక్తం కారుతోంది. వాడి చేతిలోని నెమలీకపై రక్తం బొట్లు బొట్లుగా జారిపడుతోంది. వాడు కసిగా నెమలీకని నలిపేసి కింద పడేశాడు. ఎందుకు దొంగలించావురా? కోపంగా అడిగాడు రమేష్ సార్. మా నాన్నతో చెప్తా, ఆవేశం బుసలు కొడుతుంటే సార్ వైపు గుర్రుగా చూస్తూ అన్నాడు వాడు. ఏంట్రా చెప్పేది? ఈడ్చికొట్టాడు రమేష్ సార్. ఆ దెబ్బకు పిల్లలంతా ఎక్కడి వాళ్ళక్కడ కూర్చొని నిశ్శబ్దంగా పుస్తకాలు తీసి తలదూర్చారు. దొంగతనం చేస్తే కొట్టడమేనా, మాకు చెప్పొద్దా అని వికాస్ని కూడా రెండు దెబ్బలు కొట్టాడు. అది చూసి జలంధర్ మొహంలో తృప్తి కనబడింది. నిజానికి వాళ్ళిద్దరి మనసుల్లో రగులుతున్నదేంటో రమేష్కి అర్థమైంది. క్లాసంతా నిశ్శబ్దమైంది. చివరి బెంచీలో బెరుకు బెరుగ్గా కూర్చున్న ఓ కొత్త కుర్రాడు కనిపించాడు. రమేష్ సార్ పిలవగానే భయం భయంగా వచ్చాడు. కొత్తగా జాయిన్ అయ్యావా? అవును సార్, చేతులు కట్టుకొని చెప్పాడు. ఎక్కడి నుంచి వచ్చావు? చిల్వకోడూరు నుంచి సార్. పిల్లలందరూ పుస్తకాల్లోంచి తలలు పైకెత్తి చూస్తున్నారు. ఇక్కడే చదువుకుంటావా? అవును సార్, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అమ్మతో వచ్చిన, ఎప్పటికీ ఇక్కడనే చదువుకుంటా. బాగా భయపడుతున్న కుర్రాన్ని దగ్గరగా తీసుకున్నాడు రమేష్ సార్. మీ నాన్నేం చేస్తాడు? నాన్న చచ్చిపోయిండు. కాదు కాదు, చంపేసిండ్రు. ఆ వాక్యం తరగతి గదిలోని చిన్నారి గుండెల్ని కుదిపేసింది. నిమిషం పాటు నిశ్శబ్దం. చంపేశారా? ఎందుకు? ఎవరు? కదిలిపోయిన రమేష్ సార్ కళ్ళల్లో తడి కదలాడింది. మొన్న విద్యా కమిటీ ఎన్నికల్లో నిలుచున్నందుకు. గొంతు పెగలక ఆ కుర్రాడి కన్నీళ్లు చెక్కిళ్లపై జారాయి. అవి చూశాక పిల్లలందరి కళ్ళల్లోనూ కుండపోతగా నీళ్లు.
ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నెమలి కన్నుపై నెత్తుటి చుక్కలు కథ విన్నారు. చదివి వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.